జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. ఈ షష్టగ్రహ కూటమి వల్ల మనకి సమాజానికి ఎలా ఉండబోతున్నది మరియు ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది అని ఒక తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఈ ఒక షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఇరవై తొమ్మిదవ తేదీ. అంటే సూర్య, శని, బుధ, శుక్ర, రాహు, చంద్రులు. ఈ షష్టగ్రహ కూటమి ఆరు గ్రహాలు కాలపురుష చక్రం నుంచి అంటే మేషరాశి నుంచి వ్యయస్థానంలో ఏర్పడబోతున్నది. ఆరవ స్థానంలో కేతు గ్రహం. సి కొద్దిగా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత కాలపురుష చక్రం నుంచి అంటే మేషరాశి నుంచి ఎన్నో ఎన్నో స్థానంలో ఆరు గ్రహాలు కలుస్తున్నారు. పన్నెండవ స్థానంలో నిద్రాహీనత కనిపిస్తూ ఉంటుంది జనాల్లో, అంటే ప్రజల్లో నిద్రాభంగము, కంటికి సంబంధించిన ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటిది క్రియేట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కంటికి సంబంధించిన వ్యాధులు, ఒక చిన్న ఒక వైరస్ లాగా ఏదైనా స్ప్రెడ్ అవ్వడానికి కూడా చిన్న చిన్న ఛాన్సెస్ ఉంటుంది. అంటే మనకు ఆల్రెడీ వస్తూ ఉంటుంది, కంటికి వస్తే అద్దాలు పెట్టుకుంటాము, అది వైరస్ లాగా ఆ కన్ను ఎవరికైతే కంటికి ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారో ఆ కన్నుని ఇంకో ఇంకొకరు బాగున్న వ్యక్తి చూస్తే వాళ్ళకు కూడా వైరస్ లాంటిది మనకి స్ప్రెడ్ అవుతుంది. అలా కంటికి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ ఫేస్ చేయవలసిన ప్రమేయం కూడా వస్తుంది. కొంచెం జల ప్రళయాలు సృష్టించే అంటే ఇక్కడ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే జలతత్వ రాశిలో ఆరు ఆరు గ్రహాలు మనకి కలుస్తున్నారు. చంద్రుడు కూడా అక్కడే ఉంటున్నాడు. తర్వాత పైగా కుజుడు మనకి మనకి కుజస్తంభనం కూడా జరుగుతున్నది ఆ ఆ సమయంలో కర్కాటక రాశిలో సంచారము. సో కొంచెం సామాజిక వర్గంలో కొంచెం ఏదైనా ఇబ్బందులు ఎక్కువ అయ్యే సూచనలు కొద్దిగా March, April, May, June, July, August వరకు మనకి కనిపిస్తుందనే తెలుసుకోవచ్చు. అంటే ఏదో పెద్దగా అయిపోతుంది అని కాదండి, ఏదో చిన్న చిన్నవి ఏదైనా ఇబ్బందులు వచ్చే సూచనలు సామాజిక వర్గంలో కనిపిస్తూ ఉంటుందని ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అందులోన సూర్య, శని, రాహు ఒకే ఇంట్లో కలుస్తున్నారండి. కొంచెం కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కొద్ది రోజులు ఈ మార్చ్ ఏప్రిల్ మాసంలో కొంచెం ఇబ్బందులు ఎక్కువ ఉంటుంది ఉండడానికి అవకాశాలు ఉంటాయి.
ఈ ఒక షష్టగ్రహ కూటమి వల్ల మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనం కొద్ది కొద్దిగా తెలుసుకుంటూ వెళ్దామండి. తదుపరి రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ షష్టగ్రహ కూటమి వలన కాస్త ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయని తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ నవమాధిపతి దశమాధిపతి అయిన యోగకారకుడు శని భగవానుడు కూడా లాభస్థానానికి రావడము, మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ ఆయన కూడా లాభస్థానానికి రావడం అనేది చాలా విశేషమైన యోగం అని చెప్పచ్చు. ఈ యొక్క జాబ్ రిలేటెడ్ ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో వాళ్ళకి చాలా చక్కని ఫలితాలు, అంటే మంచి ఫలితాలు రాబోతున్నాయని తెలుసుకోవచ్చు. బిజినెస్ రిలేటెడ్ చాలా బాగుంటుంది. ఈ లెవెన్త్ హౌస్ అంటే మనకి సర్కల్, ఈ ఫ్రెండ్ సర్కల్ అనేది పెరగడానికి, తర్వాత ఈ మీరు చేసే వ్యాపారంలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, మీకు ఒక మంచి గుర్తింపు లాంటిది రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఈ యొక్క అందరికీ కూడా ఇలాగే ఉంటుందా అని అనుకున్నట్లయితే అందరికీ కూడా సేమ్ ఫలితాలు రావండి. ఇక్కడ వాళ్ళ స్వజాతకం కూడా ఇంపార్టెంట్, దశాభుక్తులు ఇంపార్టెంట్. ఒకవేళ మీ జాతకంలో శని మహాదశ గనక అయిపోకున్నట్లు కనుక అయితే, ఇంకా శని మహాదశ బ్యాలెన్స్ ఉంటే ఖచ్చితంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. శని మహాదశ గనక అయిపోయి ఉన్నట్లు కనుకైతే కాస్త ఆ ఫలితాలు అనేది కొంచెం తగ్గడానికి అవకాశాలు ఉంటాయని తెలుసుకోవచ్చు. అయినా ఈ నవమాధిపతి దశమాధిపతితో పాటు మనకి శుక్రుడు కూడా, మీ లగ్నాధిపతి శుక్రుడు, పంచమాధిపతి బుధుడు కూడా లాభస్థానంలో సంచారం అనేది కాస్త విశేషమైన యోగం అని చెప్పొచ్చు. అయితే ఈ ఆరు గ్రహాలు కూడా పంచమాన్ని చూస్తున్నారు. సంతానానికి సంబంధించిన విషయంలో, అంటే మీ పిల్లలకి సంబంధించిన ఆరోగ్యం విషయంలో కావచ్చు, చదువుల విషయంలో కావచ్చు, కొద్దిగా టెన్షన్స్ ఏర్పడే అవకాశాలు ఇక్కడ లైట్గా కనిపిస్తున్నాయని తెలుసుకోవచ్చు. పంచమాన్ని ఆరు గ్రహాలు చూస్తున్నారంటే క్షణానికి ఒక బుద్ధి మారుతూ ఉంటుంది, ఫికల్ మైండెడ్ క్రియేట్ అవ్వడానికి, తర్వాత తొందరగా మర్చిపోవడము, so forget the things easily అన్నట్టుగా ఉంటుంది. అంటే బీగం చేయి ఎక్కడో పెట్టి ఎక్కడో వెతకడము, ఇలాంటివి కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి. మిగతా అంత జాబు, ఫైనాన్షియల్ విషయంలో, ఈ ఫ్రెండ్ సర్కిల్ విషయంలో మీకు వృషభ రాశి వాళ్ళకి చాలా వరకు పాజిటివ్గా ఉంటుందనే మనము ఇక్కడ తెలుసుకోవచ్చు. మొత్తానికి ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకైతే ఈ షష్టగ్రహ కూటమి వలన మేజర్గా ఇబ్బందులు ఉన్నావు, కానీ ఒక సంతానం విషయంలో కొద్దిగా కేర్ తీసుకోవడానికి ప్రయత్నాలు చేసుకుంటే చాలా మంచిది. ఈ వృషభ రాశి వాళ్ళు తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అంటే, ప్రతిరోజు సూర్య నమస్కారాలు, ఆదిత్య స్తోత్ర పారాయణము, తర్వాత ముఖ్యంగా అమ్మవారికి ఎరుపు రంగుల పూలని మీరు సమర్పించుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదం. ఇక్కడ చాలా వరకు చూస్తున్నాం. చాలామంది అంటే కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక ఒకలాగా చెప్తూ వస్తున్నారు. అంటే ఒక జ్యోతిష్కుడేమో బాగుందంటాడు, ఒక జ్యోతిష్కుడేమో బాగాలేదంటున్నాడు. ఇలాంటి కన్ఫ్యూజన్ ఎక్కువ ఏర్పడబోతున్నది మన ప్రజలకు. ఇక్కడ ఒక చిన్న లాజిక్ అండి, మనకి స్వజాతకం అనేది ఉంటుంది. మనకి మనం పుట్టిన టైంకి మనకి మనం ఏ లగ్నంలో పుట్టాము, రాశి ఏ రాశిలో పుట్టాము, రాశి అంటే ఏంటి, ముఖ్యంగా రాశి ఫలితాలు రాశి ఫలితాలని ఎక్కువ మీరు థింక్ చేస్తూ ఉన్నారు. రాశి ఫలితాలు అంటే, రాశి అంటే ఏంటి తెలుసా? మన మనస్సు. ఇప్పుడు మన మనస్సులో ఏదో ఒకటి అనుకుంటాం. రాత్రి పడుకునేటప్పుడు రేపు సాయంత్రం లోపు నేను ఆఫీసులో ఇంత వర్క్ చే చేయాలి అని మీరు మనసులో వచ్చేస్తుంది. ఓకే, ఉదయాన్నే మీరు ఆఫీస్కి బయలుదేరుతారు. ఆ రోజు సా ఎప్పుడైతే మీరు రాత్రిపూట అనుకొని ఉంటారో సాయంత్రం లోపల అన్ని పనులు నేను మ్యాక్సిమం చేయాలని, ఆ పనుల్లో మీరు ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేది లగ్నం. ఇదే అండి లగ్నం అంటే. రాశి అంటే రాశి అంటే జస్ట్ మనస్సు, మనసు లేదు అనుకుంటారు, అది కరెక్ట్గా మీరు కార్యరూపంలో చేయాలి కదా. దాన్ని ఎంతవరకు మీరు సక్సెస్ చేస్తున్నారు చేస్తారు అనేది లగ్నం ఇంపార్టెంట్. లగ్నం చూపిస్తుంది. అంటే దశాభుక్తిలో మనకి మంచి దశాభుక్తులు జరుగుతూ ఉంటే మీరు అనుకున్నట్టుగానే మీ మనసులో వచ్చినట్టుగానే మీరు చేసేస్తారు. చాలామందికి ఆశలు ఉంటాయి, నేను కారు కొనుక్కోవాలి, బస్సు కొనుక్కోవాలి, లేదా ట్రావెల్స్ ఓపెన్ చేయాలి, లేదా ఒక మంచి బిజినెస్ ఓపెన్ చేయాలి, ఇలాంటివి అనుకుంటారు. బట్ దాన్ని చేయాలి కదా, దాన్ని కార్యరూపంలోకి రావాలి కదా అది. అప్పుడు అప్పుడు మనం లగ్నాన్ని చూస్తాము. అంటే ఆ లగ్నం నుంచి ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ దశాభుక్తి జరుగుతుంది, సో ఆ దశాభుక్తి వీళ్ళకి యోగిస్తుందా, సో ఆ దశాభుక్తి వచ్చినప్పుడు ఏ ఏ పరిహారాలు చేసుకోవాలి. Simple remedies, thousands of simple remedies ఉన్నాయి. కానీ ఇప్పుడున్న స ప్రజలకు ఎలా ఉంటుందంటే ఆ థౌజండ్స్ ఆఫ్ సింపుల్ రెమెడీస్, ఇప్పుడు సింపుల్ రెమెడీస్ అంటే ఏంటి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కుజుడికి కుజుడు ఇబ్బంది పెడుతూ ఉన్నప్పుడు ఈ సాంసారిక విషయంలో ఇబ్బందులు ఉంటాయి. కుజుడే మెయిన్ మాంగళ్యకారకుడు. మనకి భార్యాభర్తల మధ్య సరైన పొంతన లేకుండా ఇబ్బందులు చాలా అనుభవిస్తూ ఉంటాము. మెయిన్ కుజుడు.
ఇలా కుజుడు ఇబ్బంది పెడుతున్నప్పుడు ఒక పదకొండు మంగళవారాలు కందిపప్పుతో చేసిన బొబ్బట్లని సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి నమస్కారం చేసి మీ మనసులో ఉన్న చిన్న కోరికలను, అదేదైతే మీరు ఇబ్బందులు పడుతున్నారో చెప్పుకొని కుజగ్రహ దోష నివారణ వల్ల మొక్కుకొని మీరు ఆ కందిపప్పుతో చేసిన బొబ్బట్లని నలుగురికి తినిపించండి, పెట్టండి వాళ్ళు తినడానికి. లేదా ఆవులకి తినిపించండి, ఎద్దులకి తినిపించండి. రోడ్ సైడ్ ఉంటున్న ఎంతో ఎద్దులు ఆవులు రోడ్ సైడ్ టౌ సిటీలో అవి పేపర్లు అవి ఇవి తినుకుంటూ వెళ్తూ ఉంటాయి. సో అలాంటి ఆవులకి ఎద్దులకి తినిపించండి. ఆ గ్రహ నెగిటివ్ ఇంపాక్ట్ ఖచ్చితంగా తగ్గుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను, థౌజండ్స్ ఆఫ్ రెమెడీస్ ఉన్నాయి. సో అలాంటి థౌజండ్స్ ఆఫ్ రెమెడీస్ కాకుండా ఇప్పుడు ప్రభ ఇప్పుడున్న జ ప్రజలకు ఎలా అంటే ఒక పెద్ద ఒక చిన్న హోమం చేయించగానే మనకు ఆ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గాలి, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయండి. అలా జరగదు కదా, మీరే ఆలోచించండి. మనకి ఆ గ్రహ నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గాలంటే కొన్నిసార్లు రిపీటెడ్గా మనం చేసుకుంటూ వెళ్ళాలి. కొన్ని పరిహారాలని మనమే స్వయం మనమే కదా అనుభవిస్తున్నది, ఆ ఒక నెగిటివ్ ఇంపాక్ట్ని మనం చేసుకోవాలి. సో ఇలా థౌజండ్స్ ఆఫ్ సింపుల్ రెమెడీస్ ఉన్నాయి. అంటే జన్మరాశి వేరు, మనకి లగ్నం వేరు. లగ్నం అంటే టోటల్ బాడీ, ఆ బాడీలో వచ్చే మనస్సే మనకి రాశి. సో ఇలా మనకి జన్మలగ్నానికి జన్మరాశికి చాలా డిఫరెన్సెస్ అనేది ఉన్నాయి. ఇప్పుడు ఈ ఒక షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసంలో ఇరవై తొమ్మిదవ తేదీ. అంటే సూర్య, శని, బుధ, శుక్ర, రాహు, చంద్రులు. ఈ షష్టగ్రహ కూటమి ఆరు గ్రహాలు కాలపురుష చక్రం నుంచి అంటే మేషరాశి నుంచి వ్యయస్థానంలో ఏర్పడబోతున్నది. ఆరవ స్థానంలో కేతు గ్రహం. సి కొద్దిగా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత కాలపురుష చక్రం నుంచి అంటే మేషరాశి నుంచి ఎన్నో ఎన్నో స్థానంలో ఆరు గ్రహాలు కలుస్తున్నారు, పన్నెండవ స్థానంలో. నిద్రాహీనత కనిపిస్తూ ఉంటుంది జనాల్లో, అంటే ప్రజల్లో నిద్రాభంగము, కంటికి సంబంధించిన ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటిది క్రియేట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కంటికి సంబంధించిన వ్యాధులు, ఒక చిన్న ఒక వైరస్ లాగా ఏదైనా స్ప్రెడ్ అవ్వడానికి కూడా చిన్న చిన్న ఛాన్సెస్ ఉంటుంది. అంటే మనకు ఆల్రెడీ వస్తూ ఉంటుంది, కంటికి వస్తే అద్దాలు పెట్టుకుంటాము, అది వైరస్ లాగా ఆ కన్ను ఎవరికైతే కంటికి ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారో ఆ కన్నుని ఇంకో ఇంకొకరు బాగున్న వ్యక్తి చూస్తే వాళ్ళకు కూడా వైరస్ లాంటిది మనకి స్ప్రెడ్ అవుతుంది. అలా కంటికి సంబంధించిన ఇబ్బందులు ఎక్కువ ఫేస్ చేయవలసిన ప్రమేయం కూడా వస్తుంది.
కొంచెం జల ప్రళయాలు సృష్టించే అంటే ఇక్కడ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే జలతత్వ రాశిలో ఆరు ఆరు గ్రహాలు మనకి కలుస్తున్నారు. చంద్రుడు కూడా అక్కడే ఉంటున్నాడు. తర్వాత పైగా కుజుడు మనకి మనకి స్థ కుజస్తంభనం కూడా జరుగుతున్నది ఆ ఆ సమయంలో కర్కాటక రాశిలో సంచారము. సో కొంచెం సామాజిక వర్గంలో కొంచెం ఏదైనా ఇబ్బందులు ఎక్కువ అయ్యే సూచనలు కొద్దిగా March, April, May, June, July, August వరకు మనకి కనిపిస్తుందనే తెలుసుకోవచ్చు. అంటే ఏదో పెద్దగా అయిపోతుంది అని కాదండి, ఏదో చిన్న చిన్నవి ఏదైనా ఇబ్బందులు వచ్చే సూచనలు సామాజిక వర్గంలో కనిపిస్తూ ఉంటుందనే ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అందులోన సూర్య, శని, రాహు ఒకే ఇంట్లో కలుస్తున్నారండి. కొంచెం కొంచెం ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి కొద్ది రోజులు. ఈ మార్చ్ ఏప్రిల్ మాసంలో కొంచెం ఇబ్బందులు ఎక్కువ ఉంటుంది ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క షష్టగ్రహ కూటమి వల్ల మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనం కొద్ది కొద్దిగా తెలుసుకుంటూ వెళ్దామండి.